అంటే ఈ గ్రహణ చాలామంది అంటారు, ఈ గ్రహణ సమయంలో ఏం దానం చేసుకోవాలి? చాలామంది అడిగేటువంటి ప్రశ్న, ఏమేం దానం చేసుకోవాలి, గ్రహణ సమయంలోనే దానం చేసుకోవాలా అని అడిగేటువంటి ప్రశ్నకి సమాధానం అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, శక్తుడైన వాడు, డబ్బు ఉంది, నెలకు ఒక పాతిక వేలు సంపాదిస్తున్నావు అంటే గ్రహణ సమయంలో వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టగలిగే యోగ నీకుంది, యోగ్యత ఉంది. అలాంటప్పుడు ఒక వెండి నాగ ప్రతిమ, ఒక చంద్రుడి నాగ ప్రతిమ, యాక్చువల్గా దాన్ని సువర్ణం ఇమ్మని చెప్పారు. బాగా డబ్బు ఉంటే సువర్ణమే ఇవ్వచ్చు, చాలా విశేషం అది. ఇక్కడ నువ్వు ఇచ్చేటువంటి దానం వల్ల వంద రెట్లు పొందుకునే అవకాశం ఉంటుంది, భగవంతునికి ఇచ్చే అవకాశం ఉంటుంది. చంద్రబింబము నాగపడిగా వెండిది, అలాగే ఒక కేజీన్నర బియ్యము, ఒక కేజీన్నర మినుములు, అలాగే ఒక కాసి నల్ల నువ్వులు, నీలి వస్త్రము అంటే నలుపు రంగు వస్త్రము, లేదంటే కచ్చకాయ రంగు వస్త్రం, యాక్చువల్గా చామన ఛాయ ఉన్నటువంటి కచ్చకాయ రంగు వస్త్రము, తెలుపు వస్త్రము, కంచు పాత్ర, ఆవు నెయ్యి, ఇవన్నీ కలిపి ఎవరైనా బ్రాహ్మణుడికి వీలైతే రాత్రి ఏడవ తేదీ రాత్రి తొమ్మిది యాభై ఏడు నుంచి మూడు గంటల సారీ ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల మధ్యలో ఇవ్వగలిగితే విశేషము. లేదు మర్నాడు నిత్య కాలకృత్యాలు నెరవేర్చుకొని మర్నాడు ఈ పదార్థ గుడికి తీసుకెళ్ళి గుళ్ళో బ్రాహ్మణుడికి ఇస్తే చాలా మంచిది, విశేషమైన ఫలితాన్ని పొందుకునే అవకాశం బలంగా ఉంటుంది.
ఏ రాశి వారైనా కూడా ఇవ్వచ్చా గురుగారు?
అన్ని రాశుల వారు ఇచ్చుకుంటే ఇంకా మంచిది. అది ఇవ్వడం గ్రహణ సంబంధ సూచితారిష్ట దోష నివృత్త్యర్థం అనేది సంకల్పం చెప్పి ఇవ్వాలి. గ్రహణం వల్ల వచ్చేటువంటి అరిష్టాలన్నీ పోగొట్టుగాక అని చెప్పి సంకల్పం చెప్పి ఇవ్వడమే కదా. సో విశేషంగా ఇవ్వాల్సిన వాళ్ళు ఈ రాశుల వారు ఎవరు? ఇందా ఇప్పుడు కర్కాటక, వృశ్చిక, కుంభమీన రాశుల వారు ఖచ్చితంగా ఇచ్చుకోవాల్సిందే. ఇంకా వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా బయటికి వెళ్ళకూడదు, భగవన్నామస్మరణ చేసుకోవాల్సిందే. ఇష్టదైవ ప్రార్థన ఎప్పుడు తొమ్మిది యాభై ఏడు నుంచి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు తప్పకుండా మీరు ఈ యొక్క నామస్మరణ తప్పకుండా చేయాల్సిందే. భగవన్నామస్మరణ, లలితా పారాయణాలు, విష్ణుమూర్తి పారాయణాలు, దీపారాధన చేసుకోవడం, భక్తిగా ఉండడం అనేది తప్పకుండా చేసుకుంటే మంచిది. దానం అన్ని రాశులు ఇవ్వచ్చు, ముఖ్యంగా ఈ రాశుల వారు ఇవ్వడం విశేషం.